మాట్లాడటానికి, నేరుగా మాట్లాడటానికి మన ముఖ్యమంత్రి, మన ప్రజా నేత, మన అన్న జగనన్న గారు వచ్చారు. ఈ ముఖాముఖి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా అన్నని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. జింకా విజయలక్ష్మి గారు ఈ సభను నిర్వహిస్తారు.
ధన్యవాదాలన్న. First of all Jaganmohan Reddy అన్నకి నేను పాద నమస్కారం చేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక చేనేత బిడ్డను, ఒక సాధారణమైన కుటుంబము, మధ్య తరగతి కంటే దిగువన ఉన్నటువంటి కుటుంబం నుండి వచ్చినటువంటి ఒక సోదరిని ఈరోజు తన ప్రభుత్వంలో ఒక పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ గా ఇవ్వడమే కాకుండా ఈ రోజు చేనేత విభాగం సంబంధించి ఈ మీటింగ్ కి నన్ను నిర్వహించమని చెప్పినందుకు అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అన్న, నేను అడ్వకేట్ అని కూడా చెప్పమంటున్నారు అన్న, చాలా thanks అన్న. అన్నకి ఒక్క విషయం చెప్తాను అన్న గురించి ఏంటంటే, జగనన్నకి ఏ రకంగా మనుషులు అనే వాళ్ళు గుర్తుంటారు అని చెప్పడానికి ఒక్క సందర్భం చెప్తాను. జగనన్న ప్రప్రథమంగా పార్టీ స్థాపించినప్పటి నుండి నేను జగనన్న పార్టీతో జగనన్నతో పార్టీ నడిచినాను. కానీ ఏనాడు అన్నకి పర్సనల్ గా నా విషయాలు ఏది చెప్పలే. కానీ నాకు కాళ్ళు బాగలేవన్న సంగతి అన్న ఎలా తెలుసుకున్నారో కూడా నాకు తెలియదు. ఎక్కడ కనపన్నా నీ కాళ్ళు బాగలేవు, నువ్వు జాగ్రత్తగా ఉండు తల్లి అని చెప్తారు. అంటే ఒక మనిషిని గుర్తు పెట్టుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆలోచిస్తారు అనేది ఒక్కసారి ఆలోచించండి అన్నలారా, అక్కలారా, మీ అందరికీ కూడా. ఈరోజు ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమము ముందుగా మనం ఎందుకు చేసుకుంటున్నాము అనేది ఒక చిన్న బ్రీఫ్ చెప్తాను. ఎందుకంటే చేనేతలము అట్టడుగున ఉన్నటువంటి వర్గాల వాళ్ళం. కాకపోతే వ్యవసాయం తర్వాత వృత్తిపరంగా ఆధారప ఆధారపడినటువంటి వృత్తి చేనేత వృత్తి. మనం బట్టలు లేయకపోతే సమాజానికి గౌరవం లేదు. అలాంటి వృత్తిని ఏనాడు ఏ ప్రభుత్వము ఏ నాయకుడు గుర్తించింది లేదు. ఎందుకంటే ఏ నాయకుడికి కూడా మన మీద అవగాహన లేదు, అవగాహన లేదు, ఇంకొకటి మనస్సు లేదు. కానీ ఒక్క రాజశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు మనకి, మన కుటుంబాలకి, మన చేనేతలకి సంబంధించి మన వాళ్ళు మొగ్గం నేసేటప్పుడు కంటి రెటీనా దెబ్బతింటది, మోకాళ్ళలో ఉండే గుజ్జు అరిగిపోతాది అని చెప్పి ఆ మహానుభావుడు దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ఎక్కడున్నారో కానీ మన వాళ్ళందరికీ యాభై సంవత్సరాలకి పెన్షన్ ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని తీసుకొని వచ్చినారు. అంతేనా, మనకి ఆప్కో ద్వారా ఎన్నో సబ్సిడీలను తీసుకొని వచ్చినారు. కానీ jagan mohan reddy అన్న ఏం చేస్తాడు? నేను ఆ తండ్రికి పుట్టిన కొడుకునే అని చెప్పి నిరూపించుకోవడం కోసము మన వాళ్ళ కోసము పెట్టుబడి సహాయం కింద అసలు దేశంలోనే ఎక్కడా చేనేతలకు అవకాశం లేనటువంటి కార్యక్రమాల్ని తీసుకొని వచ్చినారు. ఒక్కొక్క చేనేతకి పెట్టుబడి సహాయం కింద నెలకు రెండు వేల రూపాయలు, ఇరవై నాలుగు వేల రూపాయలను సంవత్సరానికి మన అకౌంట్లలోనే జమ చేసినారు. జై jagan, జై jagan.